భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో మసీదులకు ప్రహారీ, సీసీ రోడ్లకు ముప్పై ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన ముస్లిం మైనార్టీ మండల అధ్యక్షుడు ఎస్కే ఖదీర్, కమిటీ సభ్యులు మరియు ముస్లిం మైనార్టీ సోదరులు అశ్వాపురం మండలంలో మసీదుల అభివృద్ధికి, మసీదులకు వెళ్లేందుకు రహదారులకు నిధులు మంజూరు చేయాలని ముస్లిం మైనార్టీ మండల అధ్యక్షుడు ఎస్కే ఖదీర్ ఆధ్వర్యంలో నాయకులు పలుమార్లు పినపాక ఎమ్మెల్యే పాయంను కలిసి వినతి పత్రాలు అందజేశారు. మైనార్టీల వినతికి స్పందించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తన నిధుల నుండి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. మంచికంటి నగర్లోని ఈద్గాకు ప్రహారీ నిర్మాణానికి పదిహేను లక్షలు, మిట్టగూడెంలో ఆర్అండ్బి రోడ్డు నుండి మసీదు వరకు సీసీ రోడ్డుకు ఐదు లక్షల రూపాయలు, చింతిరియాల క్రాస్ రోడ్లో కరణం భారతి ఇంటి నుంచి మసీదు వరకు సీసీ రోడ్డుకు ఐదు లక్షల రూపాయలు, రామచంద్రాపురంలో మసీదు ప్రహారీ నిర్మాణానికి పది లక్షల రూపాయలు కేటాయించారు. ఎమ్మెల్యే ప్రత్యేక నిధుల నుంచి మొత్తం ముప్పై ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు.
ఓకే, వీడియో ఈరోజు మన ప్రియతమ నాయకులు పినపాక శాసనసభ్యులు శ్రీ వెంకటేశ్వర గారు ముస్లిం సమాజాన్ని చేసి వారికి నుంచి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. నిర్మాణానికి పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ వారికి మా మంటి తరపున మరియు అశ్వ ముస్లిం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు చేస్తున్నాం. అనే మిట్టగూడెం ఆర్అండ్బి రోజు మిట్టగూడెం మసీదు రోడ్డు చేసినందుకు వారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగనే చింతిరాల మసీదు కరణం భారతి ఇంటి నుండి మసీదు వరకు ఐదు లక్షలు శాంక్షన్ చేసినందుకు వారికి మా ముస్లిం సమాజం నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగనే రామచంద్రాపురం మసీదు ప్రహరీ గోడ నిర్మాణానికి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు పినపాక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పాయం వెంకటేశ్వరరావు గారికి మేము మా ముస్లిం సమాజం రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా మేమందరం కలిసి మా యొక్క ముస్లిం మైనార్టీ మండల కమిటీ తరపున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతవరకు గతంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా మాకు మా సమాజానికి మా ముస్లిం సమాజానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. గతంలోనూ వారు చేశారు, మళ్ళీ వారే మాకు న్యాయం చేస్తున్నారు. వారికి ఇంకా కొన్ని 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 వెంకటాపురం మసీదు ప్రహరీ గోడ మరియు రహమత్ నగర్ మసీదు ప్రహరీ గోడ మిగిలి ఉన్నాయి సార్. అవి కూడా మీరు మాకు నిధులు కేటాయించి వాటికి కూడా మీరు ప్రత్యేకంగా మాకు నిధులు కేటాయిస్తారని మీకు మీకు మేము మా మేము మేమంతా కలిసి మీకు ఒకసారి మా సమాజం నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన నాకు అశ్వాపురం ముస్లిం మైనార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.